హాయ్, మనకు తెలిసిందే సోషల్ మీడియాపై చాలా ఉక్కుపాదం అంటారు కదా, ఉక్కుపాదం అయితే మోపారు పవన్ కళ్యాణ్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు అయితే సీఎం గారు చాలా గట్టిగా ఉక్కుపాదం పెట్టారు. ఎవరైనా తప్పుడుగా ఏమైనా వల్గర్ లాంగ్వేజ్ కానీ అబ్యూజ్ లాంగ్వేజ్ కానీ ఏదైనా వాడితే మటుకు వాళ్ళు ఇమ్మీడియట్గా అయితే కామెంట్ చేసినా అలానే న్యూస్ ఛానల్ వాళ్ళు ఏదైతే సోషల్ మీడియా ఛానల్స్లో ఎవరైనా అలా వాగినా సరే ఇమ్మీడియట్గా అయితే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అరెస్ట్ చేయమని అయితే గట్టిగా అయితే పోలీస్ శాఖకి అయితే వాళ్ళైతే చేయడం చూసాం ఉత్తర్వులు. ఆ తర్వాత మీరు చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఇంకొక ముందేసి అది టీడీపీ కానీ వైసీపీ కానీ మాది కానీ లేకుంటే ఏ పార్టీ అయినా సరే ఎవరైనా సరే అబ్యూజ్ లాంగ్వేజ్ వాడితే కొంచెం వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడితే ఇమీడియట్గా అయితే అరెస్ట్ చేయమని అయితే పవన్ కళ్యాణ్ గారు ఇంకొంచెం గట్టిగా చెప్పడం చూసాం. ఇది ఇలా జరుగుతూ ఉంటే మన జగన్ గారు అయితే ఒక మంచి వాళ్ళ కార్యకర్తలను కాపాడుకోవడానికి అలానే వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళని కాపాడుకోవడానికి అయితే ఒక మంచి అంటే తెలివితనంతో ఒక మంచి పని చేశారు. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు ఒక వ్యక్తి మీద నడుస్తూ ఉంటుంది, వైసీపీ బాలు లేకుంటే వైసీపీ కిరణ్, వైసీపీ ఇలా రకరకాలంగా ఒక పార్టీ పేరు పెట్టుకొని వాళ్ళ పేరు అయితే పెట్టుకుంటారు, ఒక్కలే సింగిల్గా నడుపుతూ ఉంటారు దాన్ని. అలా కాకుండా వీళ్ళు ఇంకా కొత్త ఆలోచనతో అయితే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించే ప్రయత్నం అయితే చేస్తున్నట్టయితే తెలుస్తుంది. ఇప్పుడు ప్రకాశం జిల్లా ఉందంటే వైసీపీ ప్రకాశం అని పెట్టేస్తారు, అలానే కర్నూలు ప్రకాశం అని పెట్టేస్తారు, అలానే గుంటూరు ప్రకాశం అని పెట్టేస్తారు, అలా YCP గుంటూరు అని పెట్టేస్తారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ మీడియాలో ఎవరైనా పోస్ట్ చేయొచ్చు, ఏ కార్యకర్త అందరికీ దానిలో జాయిన్ కావచ్చు. జాయిన్ అయిన తర్వాత దాన్ని మనం ఫాలో కొడితే జాయిన్ అయిపోతాం, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత మీరు ఏదైతే అది ఇప్పుడు టీడీపీ జనసేన గురించి ఏదైనా మీకు తప్పుగా అనిపిస్తే దాంట్లో డైరెక్ట్గా అయితే పోస్టులు పెట్టవచ్చు. దాంట్లో ఒక పర్సన్ ఉండరు, దాదాపు లక్షల్లో ఉంటారు. ఒక 10,000 మంది ఉండొచ్చు, 20,000 మంది ఉండొచ్చు, 30,000, 50,000 ఉండొచ్చు, లక్ష ఉండొచ్చు, 2 లక్షలు ఉండొచ్చు, 3 లక్షలు, అలా ఒక గ్రూప్లో ఇంతమంది ఉంటారు. కాబట్టి ఎవరిని అరెస్ట్ చేస్తారనేది ఒక తెలివితనంతో అయితే ఒక మంచి ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి చేశారు. మరి ఇది వర్కౌట్ అవుతుందా, సక్సెస్ అవుతుందా లేదో చూడాలి. ఎందుకంటే కానీ ఆ గ్రూప్ కూడా అడ్మిన్ అయిన వాళ్ళు అయితే ఉంటారు, ఒకరిద్దరు ఉంటారు అడ్మిన్. మరి అప్పుడు వాళ్ళని పట్టుకుంటారేమో చూడాలి. ఎందుకంటే ఏ గ్రూప్ మనం క్రియేట్ చేసినా సరే ఒక అడ్మిన్ అయితే ఉంటాడు కదా, మరి ఆ అడ్మిన్కే చిక్కులు వస్తాయి. మరి చూద్దాం, అలాంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. గ్రూపులే పెడదాం అంటున్నారు, సింగిల్గా సోషల్ మీడియాని నడపకుండా ఒక గ్రూప్ తోటి ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క అడ్మిన్ పెట్టేసి నడుపుదామని అయితే ప్రయత్నిస్తున్నారు. ఆ గ్రూపులో మిగతా వాళ్ళు ఎవరెవరు పెడుతుంటారు వాళ్ళ కార్యకర్తలు అధికార పక్షం గురించి అలా అదే ట్రై చేయాలని చూస్తున్నారు. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు కానీ చూడాలి. ఎందుకంటే గ్రూప్కి అయితే అడ్మిన్ ఉంటాడు. మరి రేపొద్దున ఏదైనా ఆ గ్రూప్కి సంబంధించి ఏదైనా బ్యాడ్ కామెంట్స్ కానీ అబ్యూస్ కామెంట్స్ కానీ ఉన్నాయంటే లేడీస్ గురించి కానీ లేకుంటే పర్సనల్ గురించి, ఇప్పుడు టీడీపీకి సంబంధించిన మెయిన్ మెయిన్ ఎమ్మెల్యేలు ఎంపీల గురించి కానీ కొంచెం ఏమైనా పర్సనల్గా మాట్లాడితే మటుకు అక్కడ తీసుకెళ్ళి అడ్మిన్ని అరెస్ట్ చేస్తారు. మరి చూసుకోవాలి. మరి అదైతే ఏదో కొత్తగా ట్రై చేస్తుంది వైసీపీ అయితే, చూద్దాం ఏం జరగబోద్దో. ప్రస్తుతానికైతే ఆ ప్లాన్స్లో వాళ్ళు ఉన్నారు.